కార్యసిద్ధి హనుమాన్ మంత్రం రెండు పంక్తులు గల చిన్న మంత్రం ఇది. ఇది చాలా ప్రసిద్ధి మంత్రం. వాల్మీకి రామాయణములోని సుందరకాండలో సాక్షాత్తు సీతమ్మ నోటి వెంట వెలువడిన మంత్రం ఇది. ఈ మంత్రం వెనుక కథ ఏమిటంటే, అసాధ్యమైన సముద్ర లంఘనాన్ని గావించి సీతమ్మ దగ్గరికి చేరుకున్నాడు హనుమంతుడు. శ్రీరామ సందేశాన్ని సీతమ్మకు తెలిపి ఆమెకు ధైర్యాన్ని చెప్పాడు. అతని సాహసాన్ని, ధైర్యాన్ని మెచ్చి సీతమ్మ నోటి వెంట వెలువడిన మంత్రమిది. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ఓ వానరోత్తమ, ఎలాంటి కష్టమైన కార్యాలను సాధించడంలోనైనా నీకు నీవే సాటి. నా.